హాయ్ అండి, MRL varieties అండి. చూడండి, రకరకాల పూల మొక్కలు, అన్నీ పూల మొక్కలు, కూరగాయల మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు, వంగ మొక్కలు అన్నీ కా మనకు కొంచెం ఇంట్లో ఖాళీగా ఉంటే కనుక ఈ రకరకాల మొక్కలు మనం వేసుకోవచ్చండి. చక్కగా అందమైన మొక్కలు, కూరగాయల మొక్కలు, మన ఇంట్లో కర్రీస్ చేసుకోవడానికి కూరగాయల మొక్కలు కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఈ విధంగా పెంచుకుంటే ఆరోగ్యానికి బాగుంటాయి, అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటాయండి. కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్నా సరే మీరు ఈ విధంగా వేసుకోవచ్చండి. మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. చూడండి మొక్కలు ఎంత అందంగా ఉన్నాయో. వంగ మొక్కలు, గులాబీ అంట్లు, గులాబీ అంట్లు, మందార మొక్కలు, చిన్న పచ్చిమిర్చి అండి. ఇవి కొంచెం ఒక ఐదారు పచ్చిమిర్చి మనం కర్రీలో వేసుకుంటే కారం సరిపడగా ఉంటుందండి. ఎప్పుడు కాస్తాయి ఇవి. చిన్న పచ్చిమిర్చి చూడండి ఎంత బాగున్నాయో, చెట్టు నిండా కాసేస్తాయండి. ఇవి పండినవి కట్ చేసుకుని మనం ఎండలో పెట్టుకుని పోపులు పోపులకు కూడా వాడుకోవచ్చు. పోపు పెట్టుకోవడానికి కూడా ఎండుమిర్చి కింద కూడా తయారు చేసుకోవచ్చు అండి. పండిపోయిన కాయలు కోసేసుకుని పచ్చికాయలు మాత్రం ఈ కలర్లో ఉంటాయండి. చూడండి, ఈ కలర్లో ఉంటాయి పచ్చికాయలు మాత్రం. ఎంత బాగున్నాయో చూడండి. పచ్చిమిర్చి చెట్టు నిండా ఆకు ఆకుకి కాయ ఉంటుందండి. చాలా బాగా కాసేస్తాయి అసలు. చూడండి ఎంత బాగున్నాయో. పండినవి మాత్రం కోసేసి ఎండలో పెడితే ఎండుమిర్చి అయిపోతాయండి. పచ్చి కర్రీస్లో వేసుకోవచ్చు, పండి ఎండుమిర్చి పోపులో పెట్టుకోవచ్చు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఇవి. మందార పువ్వులండి, రకరకాల మందార పువ్వులు ఒక రెండు మూడు రకాలు ఉన్నాయి, చూపిస్తాను మీకు. చూడండి మందార పువ్వులు అనమాట ఇవి. ఎంత బాగున్నాయో చూడండి కలరు. మామూలుగా ఇందులోనే రెడ్ కలరు, రోజ్ కలరు కూడా ఉన్నాయి. ఇవి ఎల్లో కలర్ మందార పువ్వులండి. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో. ఈ చిన్న మొక్కగా ఉన్నా సరే కా పూసేస్తున్నాయి పువ్వులు. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, చక్కగా చాలా బాగున్నాయి కదా. పచ్చిమిర్చి మొక్కలు, మందార మొక్కలు, గులాబీ మంటలు చూపించాను కదా మీకు. చూడండి ఇవి రెడ్ కలర్ అనమాట. ఇవి రేఖ మందారమేనండి. రేఖ మందారంలోనే రెడ్ కలర్ ఫ్లవర్స్ అనమాట. ఎంత బాగున్నాయో చూడండి చక్కగా.
చూడడానికి అందంగా ఉంటాయండి. ఇవి కూడా పెద్ద వృక్షం అయిపోక్కర్లేదు, చిన్న మొక్కగా ఉండంగానే పూసేస్తున్నాయి చక్కగాను. చక్కగా చాలా బాగా ఉన్నాయండి. చూడండి, రోజ్ కలర్ రోజ్ కలరు మందార పువ్వులండి. రోజ్ కలర్ మందార పువ్వులు ఎంత బాగున్నాయో చూడండి. రోజ్ కలర్లో చక్కగా గులాబీ పువ్వు లాగానే మందార పువ్వులు కూడా రోజ్ కలరు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. చాలా బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయోనండి చక్కగాను. చూడండి, రోజ్ కలరు మందార పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మీకు yellow colour, red, rose colour ఇవేమో పచ్చిమిరపకాయలా ఉంటాయండి. మిరప మందారం అంటారు వీటిని. మిరప మందారం అలా రెడ్ కలర్లోనే మిరపకాయ ఉన్నట్టే పువ్వులు అలా మిరపకాయలానే ఉంటాయండి. ఇవి మిరప మందారం. చక్కగా చిన్న మొక్కకి ఎన్ని పువ్వులు పూసినాయి చూడండి. మిరప మందారం చాలా బాగున్నాయి కదా. చక్కగా చిన్న మొక్కకి చెట్టు నిండా పువ్వులు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. చాలా చిన్న మొక్క అండి. చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో చెట్టుని మిరప మందారం ఎంత అందంగా ఉన్నాయో చూసారా, బాగున్నాయి చూడండి. మిరప మందారం ఎంత బాగున్నాయో. వంగ మొక్కలండి. మనకు కొంచెం ఖాళీగా ఉన్న ఇలా వంగ మొక్కలు మనం ఇంట్లోనే వేసుకుంటే చెట్ల నిండా పువ్వులు, కాయలు, పిందులతో ఉన్నాయండి వంగ మొక్కలు. ఎంత అందంగా చక్కగా కాయలు చెట్ల నిండా మనం ఇంట్లోనే ఇలా కాయించుకొని మనం కర్రీస్ చేసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఎంత బాగున్నాయో చూడండి వంగ మొక్కలు, చాలా బాగున్నాయి కదా. ఎంత అందంగా ఉన్నాయో చూసారా. వంగ పువ్వులండి. పువ్వులు కూడా చెట్ల నిండా ఉన్నాయి చక్కగాను. ఎంత బాగున్నాయో చూసారా, ఎంత అందంగా ఉన్నాయో. పిందులు, పువ్వులు, కాయలు చక్కగా వంగ మొక్కలు కూడా పచ్చగా చక్కగా ఉన్నాయండి. మనం ఇంట్లోనే కొంచెం వాటర్ పట్టేస్తే వీటి మధ్య వీటికి బాగుంటుంది. చూడండి గోరు చిక్కుళ్ళు అండి. గోరు చిక్కుళ్ళు పాదుల కింద పెడితే ఎంత అందంగా ఉన్నాయో. చక్కగా కాసినవి చెట్టు నిండా గోరు చిక్కుళ్ళు. ఆ గోరు చిక్కుడు మొక్క సన్నగా ఉంటుంది కాబట్టి ఒక పుల్ల పాతి పెట్టి కట్టాము చూడండి, అంత చక్కగా కాసినాయి గోరు చిక్కుళ్ళు అండి ఇవి. చక్కగా ఒక పది మొక్కల వరకు ఇలా వేసుకుంటే ఖాళీ ప్లేస్లో గోరు చిక్కుళ్ళు చక్కగా కాస్తాయి.
కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. గోరుచిక్కుళ్ళు చాలా అందంగా ఉన్న మన హెల్త్కి కూడా మంచిదండి గోరుచిక్కుడు. ఇలాగా మనం ఎరువులు అదే పురుగు మందులు అలాంటివి ఎక్కువ వేయకుండా ఇంటి దగ్గర అలాగా పెంచుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా బాగుంటాయి, చాలా మంచిది. చూడండి పువ్వులు పిందులు కాయల మీద ఉన్నాయి గోరుచిక్కుళ్ళు, చక్కగా ఉన్నాయి కదండి. ఇది అంజూర మొక్క అండి. ఇంటికాడ ఖాళీగా ఉంది కదా అని అంజూర మొక్క వేసాము. చూడండి అంజూరకాయలు ఎంత బాగున్నాయో. అంజూర మొక్క ఎదిగింది చూడండి. కాయలు పండితే తినడానికి చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎన్ని కాయలు ఉన్నాయో అంజూర చెట్టుని చూసారా, ఎన్ని కాయలు ఉన్నాయో అసలు, ఎంత బాగున్నాయో అసలు. ఇవి పండుతాయండి, పండి పగులుతాయి కొంచెం. అవి తింటే చాలా మన హెల్త్కి చాలా మంచిదండి. ఖాళీగా ప్లేస్ ఉంటే కనుక ఇలాగ అంజూర మొక్కలు కప్పెడితే చక్కగా ఇలా చెట్టు కింద ఇలా ఎదుగుతాయండి. అంజూర చాలా మంచిది మన హెల్త్కి, కళ్ళకి మన హెల్త్కి కూడా చాలా మంచిది అంజూర. మీరు ఖాళీగా ఉంటే కనుక ఇలా వేసుకోవచ్చండి. పచ్చిమిరప మొక్కలు మాత్రం మూడు మొక్కలు, పెద్ద పెద్ద మొక్కలండి ఇవి, మూడు మొక్కలు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి పచ్చిమిర్చి చూడడానికి అందంగా ఉంటాయి, ఏయో ఫ్లవర్స్ ఉన్నట్టు చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఫ్లవర్స్ ఉన్నట్టు చెట్టు నిండా కాసేసి చాలా అందంగా ఉంటాయండి చూడడానికి. కానీ కర్రీస్లో కూడా మనకి పచ్చిమిర్చి ఇది కారం ఉపయోగపడుతుంది. పండిపోయిన కాయలు ఎండలో పెట్టుకుంటే ఎండుమిర్చి కింద ఉపయోగపడతాయి ఇవి. దేనికైనా సరే చాలా బాగా ఉపయోగపడతాయి. చూడడానికి అందంగానే ఉంటుంది, చెట్టు నిండా కాసేస్తాయండి ఇవి పచ్చిమిర్చి. చాలా టేస్ట్ కూడా, కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది కాయలు వేయడం వల్ల. రకరకాల మందార పువ్వులు, రకరకాల కూరగాయల మొక్కలు రకరకాలుగా ఉన్నాయి చూడండి. వంగ మొక్కలు కూడా ఇందాక చూపించాను కదా నేను మీకు. వంగ మొక్కల నిండా పువ్వులు, కాయలు, పిందులు ఉన్నాయి కదా. ఎంత ఫుల్గా కాసేసినాయి అండి అసలు. ఇలా నీళ్లు పెడుతూ ఉంటే ఇలా లేతగా చక్కగా ఉంటాయి మొక్కలు, గిడసబారిపోకుండా పొల్లెరిగిపోకుండా ఉంటాయి నీళ్ళు పెట్టడం వల్ల. ఇలా శ్రద్ధగా నీళ్లు పెడితే చక్కగా ఆకులు పచ్చగా ఉంటాయి, మొక్కలు కూడా రేణింపు ఉంటాయండి, పొల్లెరిగిపోకుండా రేణింపుతో ఉంటాయి మొక్కలు. దాని వీటి నిండా పువ్వులు కాయలు చక్కగాను అసలు మనకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇంట్లో కూరగాయలు ఉండడం వల్ల మనం రిస్క్ లేకుండా కర్రీస్ చేసుకోవచ్చు. చూడండి ఇది నల్ల వంకాయ అన్నమాట. ఇందా చూపించాను కదా మీకు పచ్చిమిరప మందారం అని, మిరప మందారం అని చూపించాను కదా.
మనకు ఖాళీ ప్లేస్ ఉంటే రకరకాల మొక్కలు వేసుకోవచ్చండి. మనం కుండీల్లోనే వేసుకోవచ్చు, నేల మీద వేసుకోవచ్చు. మొక్కలు చాలా బాగా కాస్తాయండి. చక్కగా చూడడానికి కూడా అందంగా ఉంటాయండి. ఇవి పూలు, పిందులు, కాయలు కూడా మన ఇంటి ముందు ఖాళీ ప్లేస్ ఉంటే వేసుకుంటే ఇవి కర్రీస్గా ఉపయోగం అని కాకుండా చూడడానికి కూడా ఆహ్లాదకరంగా అందంగా ఉంటాయండి. పూల మొక్కలేంటి, కూరగాయల మొక్కలేంటి, ఏవైనా సరే చూడడానికి చాలా అందంగా ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే చక్కగా రిస్క్ అనుకోకుండా కుండీల్లో కానీ నేల మీద కానీ ఇలా మొక్కలు పెట్టుకోవడం వల్ల మనకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనం చక్కగా ఇలా పెట్టుకోవడం వల్ల కర్రీస్లోకి ఉపయోగపడటమే కాకుండా చూడడానికి కూడా ఆహ్లాదకరంగా ఉంటాయి. ప్రశాంతంగా మనసు చక్కగా మనసంతా ప్రశాంతంగా ఉంటాయండి. మొక్కలన్నీ చూసుకుంటూ ఉంటే అంత బాగుంటాయి అన్నమాట. మనకి కర్రీస్కనే కాదు, చక్కగా పీస్ఫుల్గా ఉంటుందండి మైండ్. ఇలా వేసుకుని చక్కగా చూస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది.